నెల్లూరు నగరం వెంకటేశ్వరపురం యాభై నాలుగో డివిజన్ నాయకులు అస్లం ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి విచ్చేశారు. అస్లం ఆధ్వర్యంలో చంద్రశేఖర్ రెడ్డికి ముస్లిం సోదరులందరూ ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులతో కలిసి చంద్రశేఖర్ రెడ్డి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. అనంతరం చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ముస్లిం సోదరులు నెల రోజుల పాటు కఠోర ఉపవాస దీక్షలు, ప్రార్థనలు చేయడం సమాజానికి ఒక స్ఫూర్తి అని తెలిపారు. డివిజన్ నాయకులు అస్లం మాట్లాడారు. కార్యక్రమంలో రాష్ట్ర మైనారిటీ ఉపాధ్యక్షులు హంసా హుస్సేని, వైసీపీ నేతలు జయకృష్ణారెడ్డి, అశ్రిత్ రెడ్డి, కోటేశ్వరరెడ్డి, సిద్దిక్ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
ఈ రంజాన్ మాసం అంతా కూడా ముస్లింలు చాలా పవిత్రంగా భావించడం, అందరూ కూడా ఒక్క పొద్దులు ఉండడం, అల్లాని ప్రార్థించడం, వారు బాగుండాలి, సమాజం బాగుండాలి, సమాజంలో ఉండే అందరితో పాటు నేను కూడా బాగుండాలి అని కోరుకుంటూ వారి నెల రోజుల పాటు చేసే ప్రార్థనలు కానీ ఉపవాసాలు కానీ అన్నీ కూడా ఈ సమాజానికి ఒక స్ఫూర్తి అని ప్రతి ఒక్కరికి కూడా భావన. నెల్లూరు నెల్లూరు నగరంలో ప్రధానంగా మైనార్టీ సోదరులు చాలామంది ఉన్నారు. సుమారుగా యాభై వేల మందికి పైగా కూడా ఉన్నారు, పెద్ద జనాభా. అందులో వెంకటేశ్వరపురం అనేది ప్రధానమైనది. ఇక్కడ ఆల్మోస్ట్ ఎక్కువ భాగం మైనార్టీలు అందరూ ఉంటారు. చాలా పవిత్రంగా ఈ రంజాన్ మాసాన్ని అంతటినీ కూడా వీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో జరుపుకోవడం చాలా సంతోషంగా కూడా అనిపిస్తుంది. నేను గత కొద్ది రోజులుగా వీరందరితో పాటు కలిసి వీరందరూ చేసే కార్యక్రమాల్లో పాల్గొనడం, వారందరి యొక్క భావాలు కానీ, వారందరి వారందరూ ఆలోచన విధానం కానీ, అంటే సేవాగుణం, క్షమాగుణం, పది మందికి సహాయం చేయాలనే ఒక మంచి ఆలోచనతో వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాలు చేయడం నాకు చాలా ఆనందంగా కూడా ఉంటుంది. ప్రధానంగా ఈరోజు వెంకటేశ్వరపురంలో ఇక్కడ అస్లాం వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఇఫ్తార్ విందుకి ఈరోజు హాజరైనప్పుడు స్థానికులతో కూడా ఇక్కడ నేను కొన్ని విషయాలు కూడా మాట్లాడడం కూడా జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి కూడా నేను తెలుసుకోవడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో వెంకటేశ్వరపురంలో ఇంకా కూడా వీరందరితో పాటు కలిసి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళడం కానీ, రాబోయే రోజుల్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రాంత అభివృద్ధికి కానీ తప్పకుండా పనిచేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈరోజు రంజాన్ మాసం సందర్భంగా ఇక్కడ ఇఫ్తార్ విందుకు కానీ అనేక మసీదులకు కూడా ఈరోజు నేను అక్కడ హాజరు కావడం జరిగింది. అక్కడ వారందరికీ కూడా రంజాన్ తోఫా కూడా ఇమాములు మౌజంలకు ఇవ్వడం కూడా జరిగింది. సో వారందరితో కలిసి వారు నాకు అలా వారితో కలిసే అవకాశం కూడా ఇవ్వడం నేను అదృష్టంగానే భావిస్తాను. ఈ సామాన్యమైనటువంటి వ్యక్తులు, ప్రజలు వీళ్ళందరితో పాటు కలిసి రాబోయే రోజుల్లో కూడా వీరందరితో పాటు ఇలానే కలిసి ముందుకెళ్తానని తెలియజేస్తూ మరొకసారి ముస్లిం సోదర సోదరి మనలతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ అల్లా ఆశీస్సులు ఈ సమాజం పట్ల ఉండాలని, అందరిలో కూడా ఈ దయ, క్షమ, సేవా గుణం అందరిలో కూడా పెంపొందాలని మనస్ఫూర్తిగా ఆ దేవుని ప్రార్థిస్తా ఉన్నాను.
నమస్కారం అన్న. ఈరోజు యాభై నాలుగో డివిజన్లో ఇఫ్తార్ ఇందు విందుకి ఆహ్వానించగానే వచ్చిన మన ఎమ్మెల్సీ పర్వత చంద్రబాబు గారికి హృదయ ధన్యవాదాలు అన్న. అన్న, ఇలా ప్రతి ఇఫ్తార్ విందుకి పిలవగానే సార్ వస్తున్న చాలా సంతోషంగా ఉందన్న మనకి. ఇలాగే ఈరోజు రెండు మసీదులు మనకి రంజాన్ తోఫా ఇవ్వడం జరిగిందన్న మనకి. ఈరోజు సార్ రావడం చాలా ఆనందంగా ఉందన్న మనకి. అందరూ ధన్యవాదాలు, thanks అన్న అందరికీ.
Hi Nellore, please subscribe to N three T V.
Shubhamastu shopping మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. హండ్రెడ్ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై హండ్రెడ్ పర్సెంట్ లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. పది క్రేప్ జకాత్ శారీస్ వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర మూడు వందల తొంభై తొమ్మిది, మూడు డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ వెయ్యి రూపాయలు, మూడు బాయ్ షర్ట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు గర్ల్స్ టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, పది షర్ట్ బిట్స్ లేదా పది ప్యాంట్ బిట్స్ వెయ్యి రూపాయలు. Shubhamastu shopping mall, V R C centre, Nellore.
ఆనందభరితమైన వివాహ వేడుకలకు మీ ఇంట రెట్టింపు సంతోషాలు తెస్తాయి సిఎంఆర్ అండ్ చందన పట్టు వస్త్రాలు.
ప్రతి వేడుకలలో మీరే అట్రాక్షన్.
వేల వెరైటీలు స్వర్ణ కంచి, దేవరాగ కంచి, అక్షయ కంచి, రాగసూత్ర కంచి, కల్పవృక్ష కంచి పట్టు చీరలు.
మనసు దోచే డిజైన్లు, ఆడవారిని అందంగా మలిచే పట్టు మహామందిరం.
లేడీస్ డ్రెస్సెస్ లో top range collections,
Attractive men's wear లో ethnic wear and casual collections.
Kids, boys and girls wear లో క్యూట్ కలెక్షన్స్.
మీ పెళ్లి షాపింగ్ ఉత్సవాన్ని అపురూపమైన అందాలతో, అంతులేని ఆనందాలతో, గొప్ప డిస్కౌంట్స్ తో వేడుకగా జరుపుకోండి.
సందర్భం ఏదైనా మనందరి చాయిస్ సిఎంఆర్ అండ్ చందనలోనే.
అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు నెంబర్ వన్ మాల్.
మన సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ నెల్లూరు.